అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎంతో ఆనందకరంగా, చాలా హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ నలభై రెండవ డివిజన్లో ఇలా అందరినీ కలవటము, కలుసుకోవటము. ఈరోజు తొమ్మిది వందల ముప్పై ఒక్క మందికి ఈ డివిజన్లో పెన్షన్దారులు ఉంటే దానికి గాను ముప్పై తొమ్మిది లక్షల ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు డిస్ట్రిబ్యూషన్ చేయటం జరుగుతోంది. చాలా వరకు మొదలైంది. వీటిల్లో పాల్గొనటము, వాళ్ళందరికీ ఇవ్వటము, వాళ్ళ కా కళ్ళల్లో ఆనందం చూడటము చాలా హ్యాపీగా ఉంది. ఒక మహిళ అయితే, అమ్మ చెప్పారు, వాళ్ళ బిడ్డ ఇంట్లో ఉన్నారు, వికలాంగుడు, చెప్పారు ఆరు వేలు ఇస్తాము అని చెప్పి, చెప్పిన మాటని నిలబెట్టుకొని అదే రకంగా ఇస్తున్నారమ్మా, ఇది మాకు చాలా సంతోషంగా ఉంది అని. ఇంకొక చోట ఒక పెద్ద ఆయన చాలా ఆనందంగా ఉందమ్మా, ఇది మాకు చాలా ఉపయోగకరంగా ఉంది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క మాటల్లో, వాళ్ళ యొక్క చూపుల్లో వారి యొక్క ఆనందాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వ్యక్తపరిచి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వీళ్ళందరినీ మళ్ళీ ఇలా కలవటం, ఈ విధంగా పెన్షన్లు ఇవ్వటం ద్వారా మళ్ళీ కలవటం చాలా ఆనందంగా ఉంది. Thank you.
Okay, అయిపోయింది. ఈరోజు నలభై రెండో డివిజన్లో మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సతీమణి రమాదేవి గారు మేడం గారు మా డివిజన్ ఎన్నుకొని ఉదయాన్నే ఐదున్నర నుంచి మమ్మల్ని అందరినీ రమ్మని చెప్పి ఐదున్నర నుంచి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయడం అంటే చిన్న పని కాదు. ఈరోజు కొన్ని వందల మందికి మేడం చేతుల మీదుగా పెన్షన్, సామాజిక పెన్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క వినియోగదారుడు, ప్రతి ఒక్క బెనిఫిషరీ వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు చాలా ఆనందంగా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నారాయణ గారి ప్రోద్బలంతో నెల్లూరు నగరంలో ఈరోజు వేల మంది పెన్షన్లు తీసుకుంటున్నారంటే అది తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కుతుంది. మరిన్ని ఈరోజు మళ్ళీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఈరోజే నారాయణ గారు పనులు ప్రారంభిస్తున్నారు. యాభై నాలుగు డివిజన్లో చెప్పినట్టు చెప్పినట్టు చేసి చూపించి ప్రజలందరినీ మన్ననలు పొందుతున్న నారాయణ గారికి నలభై రెండు డివిజన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.